మిత్రులందరికీ నమస్కారం. My dear friends, ఈరోజు ఈ వీడియోలో యూనివర్స్ మెసేజ్ 24th July 2025 వినబోతున్నారు. ఈ యొక్క మెసేజ్ మీకు తెలియజేయడానికి, మీకు వినిపించడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. My dear friends, ఈరోజు ఈ మెసేజ్లో మీకు చాలా చాలా క్లారిటీ వస్తుంది. మనలో ఎంత నాలెడ్జ్ ఉన్నా కూడా అది మనం వినియోగించినప్పుడు ఉపయోగకరంగా ఉండదు my dear friends. అందుకోసాన్ని change your mind set, change your life అనే ఒక అద్భుతమైన దాని గురించి, విషయాల గురించి మీతో ఈరోజు చెప్పబోతున్నాను. మన మైండ్ సెట్ని చేంజ్ చేయడం ద్వారా, మన ఆలోచనలు చేంజ్ చేసుకోవడం ద్వారా మన లైఫ్ని ఒక విజయవంతమైన జీవితాన్ని ఎలా జీవించవచ్చు అనేది ఈరోజు ఈ మెసేజ్లో మీరు వినబోతున్నారు. My dear friends, last వరకు వినండి. ఈ ఛానల్లో మీరు మొదటిసారిగా కనుక ఈ వీడియో కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు చాలా వస్తాయి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే పాజిటివ్ కామెంట్ చేయండి. My dear friends, ఈరోజు మీ మనస్సు అంటే మన యొక్క మనస్సు, మీ యొక్క మనసు మీ శక్తి కేంద్రం అనేది తెలుసా అండి మీకు? మీ మనసు మీ శక్తి కేంద్రం అని మీకు తెలుసా? మీ ఆలోచనలు ఎలా ఉంటే మీ మనసు అలాగే తయారవుతుందని విశ్వం చెప్తుంది, చాలామంది గురువులు చెప్తున్నారు. My dear friends, ఈ సృష్టిలోని గొప్ప గమ్యం ఏదైనా చేరాలి అంటే, ఈ సృష్టిలో ఏదైనా గొప్ప గమ్యం చేరాలి అంటే మొదట మన మనసు మారాలి. మిత్రులారా, మీ యొక్క జీవితం మారాలనుకుంటున్నారా, మార్చాలనుకుంటున్నారా? అయితే మీకోసం ఖచ్చితంగా ఈ లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. అదేంటంటే మన యొక్క ఆలోచనలు మారితే మన జీవిత గమ్యం ఎలా మారుతుంది, మనం ముందుకు ఎలా వెళ్ళొచ్చు అనే విషయాలు చాలా చాలా విషయాలు ఇందులో మీతో షేర్ చేయబోతున్నాను. ఎస్ my dear friends, మీ మార్పు యొక్క శక్తిని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు మీ మైండ్ సెట్ మారినప్పుడు మీరు దేనికోసం మారుతున్నారు, ఎందుకు మారుతున్నారని ఆ శక్తిని గుర్తుపెట్టుకోండి. ప్రతిరోజు మీకు మీరు చెప్పుకునే మాటలు ఎలా ఉండాలంటే, నేను చింతిస్తున్నాను, నా జీవితంలో నాకు బాధలే ఎక్కువ వెంటాడుతున్నాయి, ఇది నా వల్ల కాదు, నేను ఏమి చేయలేను, నేను ఓడిపోతున్నాను అనే ఈ మాటలే చాలా ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు, ఎక్కువ మాట్లాడుతూ ఉంటారు. My dear friends, ఈ మాటలు మీ యొక్క జీవితాన్ని ముందుకు వెళ్లకుండా, సక్సెస్ కాకుండా నిర్ణయిస్తాయి. My dear friends, okay, ఈ మాటలు మీ యొక్క జీవితాన్ని ముందుకు వెళ్లకుండా, సక్సెస్ కాకుండా నిర్ణయిస్తాయి. అలాంటి మాటలు మాట్లాడకుండా ఎలాంటి మాటలు మన విశ్వానికి ఆదేశాలుగా పెట్టుకోవాలి, ఆదేశాలుగా ఇవ్వాలి, మన మైండ్ సెట్ని ఎలా మార్చుకోవాలి అనే దాని గురించి చూద్దాం ఒకసారి. మీ మైండ్ సెట్ని మీరు ఇలా మాట్లాడడం ద్వారా మీ యొక్క జీవితాన్ని మార్చుకోవడానికి వీలవుతుంది. My dear friends, yes, నేను మారగలను, నేను మారడానికి అర్హుడిని, అనేక స్థాయికి నేను వెళ్ళే శక్తి నాలో ఉంది, విశ్వం ఆ శక్తి సామర్థ్యాలు నాకు ఇచ్చింది అని మీరు ఎప్పుడైతే అనుకుంటారో, నేను ఏదైతే సాధించగలనని మీరు ఎప్పుడైతే అనుకుంటారో, ఖచ్చితంగా మీలో ఉన్న పాజిటివ్ మైండ్ సెట్ పెరిగిపోతుంది. My dear friends, ఇలా కనుక మీరు మైండ్ సెట్ని అలవర్చుకుంటే, పాజిటివ్గా మైండ్ సెట్ని అలవర్చుకుంటే ఖచ్చితంగా మీరు ఏదైనా సాధించగలుగుతారు. My dear friends, అలాగే ప్రతి ఉదయం ధన్యవాదాలతో మీ దినాన్ని, మీ యొక్క రోజును ప్రారంభించండి. ప్రతిరోజు ధన్యవాదాలతో మీ యొక్క రోజును ప్రారంభించండి. మీకు ఉన్నదానికి కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. అప్పుడు మీ యొక్క మనశ్శాంతి, మీ యొక్క మైండ్ చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎప్పుడు కూడా పాజిటివ్ మాటలే మాట్లాడండి my dear friends. ఎప్పుడు కూడా పాజిటివ్ మాటలే మాట్లాడండి. నేను విజేతను, విశ్వం నన్ను ఆశీర్వదిస్తుంది, డబ్బు, ఆరోగ్యం, ఆనందం నాతో చేరుతున్నాయి అనే మాటలు అలవాటు చేసుకోండి. సానుకూలమైన వ్యక్తులను చుట్టూ ఉంచుకోండి. అంటే మంచి మాటలు చెప్పే వాళ్ళతోటే మీరు ఉండండి. వాళ్ళు మీ దగ్గర లేకున్నా మీరైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. మంచి మాటలు చెప్పే వాళ్ళతో ఉండండి. మీరు ఉన్న వాతావరణం మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుంది, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఉన్న వాతావరణం మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకెళ్తుందని గమనించండి. ఓకే my dear friends, మిత్రులారా, ఉదాహరణకు మీరు చూడండి, థామస్ ఎడిసన్ మీకు తెలుసు కదా. థామస్ ఎడిసన్ 1000 సార్లు ఫెయిల్ అయినా కూడా నేను ఓడలేదని చెప్పుకున్నాడు. అలాంటి ఒక వ్యక్తులతో మనం ఉన్నప్పుడు మనం ముందుకెళ్తాం. అంటే థామస్ ఎడిసన్తో మనం ఇప్పుడు ఉండలేము, కానీ అలాంటి మంచి మాటలు చెప్పే వాళ్ళతో ఉన్నప్పుడు మనం ఏదైనా సాధించగలుగుతాం. థామస్ ఎడిసన్ 1000 సార్లు ఫెయిల్ అయినా కూడా నేను ఓడలేదని నేను నేర్చుకున్నానని అన్నాడండి. ఆయన యొక్క సంకల్పం వలన అతని యొక్క మనసు గెలిచింది, ప్రపంచం మొత్తానికి వెలుగును నింపేలా చేసింది. మిత్రులారా, ఒక్క ఆలోచన ఎన్నో అద్భుతాలను సృష్టించగలదని గుర్తుపెట్టుకోండి. అలాగే కొల్నల్ సాండర్స్ మీకు తెలుసు, కొల్నల్ సాండర్స్ మీకు తెలుసు కదా. 65 ఏళ్ల వయసులో కేవలం ఒక చిన్న ఐడియాతో కేఎఫ్సి స్థాపించి తన జీవితాన్ని ఎలా మార్చుకున్నాడో మనందరికీ తెలుసు. మరి అది ఆయనకు ఎలా సాధ్యమైంది అంటే కేవలం అతడి మైండ్ సెట్ వల్లే అని, అతని పాజిటివ్ ఆలోచన వల్ల అని సాధ్యమైందని చాలామందికి, ఎంతమందికి తెలుసు అండి. అందుకోసం మన మైండ్ సెట్ని మార్చుకుంటే విశ్వం మనకు ప్రతిదీ ఇస్తుంది my dear friends. విశ్వం మనకు ప్రతిదీ ఇస్తుంది. ఎందుకు ఇస్తుంది అంటే ప్రతిదీ చూస్తుంది కాబట్టి. ఆ చూస్తుంది, ఇస్తుందని మనం విశ్వసించండి. అప్పుడే మీరు పాజిటివ్గా ఆలోచిస్తే విశ్వం మీ పక్కన నిల్చుందని మీరు నమ్ముతారు, మీరు మారుతారు my dear friends. Okay, విశ్వం అవునంటుంది, మీరు ఏది కోరినా అది ఇవ్వడానికి సిద్ధంగా ఉంటుంది. అందుకే మంచి కోరికలు కోరుకండి, మంచి మాటలు చెప్పండి. మీరు చెప్పిన మాటలు విశ్వానికి ఆజ్ఞలుగా వెళ్తాయని గుర్తుంచుకోండి my dear friends. మీరు చెప్పిన మాటలు విశ్వానికి ఆజ్ఞలుగా వెళ్తాయి. మీరు ఫీల్ అయిన భావనలు విశ్వానికి సంకేతాలుగా వెళ్తాయి. ఓకే, మీరు ఫీల్ అయిన భావనలు విశ్వానికి సంకేతాలుగా వెళ్తాయి. మీరు ఎంచుకున్న ఆలోచనలు మీ భవిష్యత్తును సృష్టిస్తాయి, గుర్తుపెట్టుకోండి my dear friends. ఇప్పుడు మీరు ఒక మంచి నిర్ణయం తీసుకోండి. ఈ నిమిషం నుంచి మీరు పాజిటివ్గా మారిపోతున్నారు. ఎస్ my dear friends, ఈ నిమిషం నుంచి ఒకవేళ నెగటివ్గా ఆలోచించే మైండ్ సెట్ మీకు కనుక ఉంటే ఈ నిమిషం నుంచి మీరు పాజిటివ్గా ఆలోచించే మైండ్ సెట్గా మారిపోతున్నారు. మంచి ఆలోచనలు చేస్తారు. మీరు మీ యొక్క పాజిటివ్ ఆలోచనలతో, మీ యొక్క పాజిటివ్ మైండ్ సెట్తో మీ జీవితాన్ని మీరు అద్భుతంగా నిర్మించుకోబోతున్నారు my dear friend. దానికి ఈ బ్రహ్మాండం ఖచ్చితంగా మీకు సపోర్ట్గా నిలబడుతుందని నమ్మండి. దానికి మీరు ఏదైతే కోరిక ఉందో, పాజిటివ్ కోరిక ఉందో, ఆ కోరికను నిజం చేసుకోవడానికి ఈ బ్రహ్మాండం మీకు ఖచ్చితంగా సపోర్ట్గా నిలబడుతుందని మీరు మనస్ఫూర్తిగా నమ్మండి my dear friends. నాకు సాధ్యం కాదు అన్న వాక్యాన్ని ఉపయోగించకండి. నాకు సాధ్యం కాదు అన్న వాక్యాన్ని ఉపయోగించకండి, మాట్లాడకండి. నేను మారగలను, నేను ఏదైనా సాధించగలను అని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. మీ యొక్క గొప్ప సంకల్పం మిమ్మల్ని మార్చాలని చూస్తుంది. మీకు మారాలనే దృఢ సంకల్పం ఉంటే ఖచ్చితంగా మీరు మారగలరు my dear friends. మీకు మారాలనే దృఢ సంకల్పం కనుక మీకు ఖచ్చితంగా ఉంటే ఖచ్చితంగా మీరు మారగలరు my dear friends.
మీ యొక్క ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకోగలరు. మీరు అనుకున్నది సాధించగలరు. ఆ శక్తి మీలోనే ఉంది అని నమ్మండి. నా వల్ల ఎందుకు కాదు అని ప్రశ్నించండి. మీరు విశ్వానికి అడుక్కోకండి, ఆర్డర్ వేయండి, అప్పుడే మీకు విశ్వం ఇస్తుంది. అంటే ఆర్డర్ వేయడం అంటే మీరు మనస్ఫూర్తిగా నమ్మి నేను ఇది చేయగలుగుతానని, నాకు ఇది కావాలి, విశ్వం నాకు ఇస్తుందని మనస్ఫూర్తిగా నమ్మండి. మీ జీవితం మీ చేతుల్లో ఉందని నమ్మండి my dear friends. మీ జీవితం మీ చేతుల్లోనే ఉంది my dear friends. ఈ రోజు నుంచి మీరు ఒక ఉన్నతమైన స్థానంలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. అలాగే మీరు కోరుకోండి. మీ కోరిక నిజం కావాలంటే ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే change your mind set my dear friends. మీ కోరిక నిజం కావాలి అంటే ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే change your mind set my dear friends. అప్పుడే చేంజ్ your life అవుతుంది my dear friends. మీ యొక్క జీవితం అద్భుతంగా ఉండబోతుంది my dear friends. Okay, అలాగే నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను my dear friends, విశ్వం మీకు సహకరిస్తుంది. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, మన యొక్క ఆలోచన విధానం మన జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుందనే విషయం మీకు తెలుసు అనుకుంటున్నాను. ఓకే, ఖచ్చితంగా ప్రభావితం చేస్తుందండి అనే విషయం మీకు ఒకవేళ తెలుసుకోకపోతే ఖచ్చితంగా ఈ వీడియోలో మీరు తెలుసుకోండి my dear friends. మన యొక్క ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మన జీవితాన్ని మార్చుకోవచ్చండి. 100% మార్చుకోవచ్చండి. మన యొక్క ఆలోచనలు మార్చుకోవడం ద్వారా మన జీవితాన్ని మార్చుకోవచ్చు అనే విషయం మనందరికీ తెలుసు, కానీ వాటిని పాటించం. మనందరికీ తెలుసు, మన యొక్క మంచి ఆలోచన చేస్తే మంచి జరుగుతుందని మన అందరికీ తెలుసు, కానీ వాటిని పాటించం. మిత్రులారా గుర్తుపెట్టుకోండి, జీవితంలో అనేక సవాళ్ళు ఒడిదుడుకులు ఉంటాయి. అనేక సవాళ్ళు ఒడిదుడుకులు ఉంటాయి. కొన్నిసార్లు మనం నిరాశ చెందుతాం, కొన్నిసార్లు భయపడతాం. అయితే ఈ సవాళ్లను మనం ఎలా ఎదుర్కొంటాం అనేది మన ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది my dear friends. ఈ సవాళ్ళని మనం ఎలా ఎదుర్కొన్నామో అనే దాని మన ఆలోచన దాని మీదనే ఆధారపడి ఉంటుందండి. ఒకే సమస్యను ఇద్దరు వ్యక్తులు వేరువేరుగా చూస్తారు my dear friends. అది ఎలా ఉంటుందో ఒకసారి చూడండి. ఒకరు దాన్ని ఒక అడ్డంకిగా భావిస్తే, ఒక సమస్యను ఒకరు ఒక అడ్డంకిగా భావిస్తే మరొకరు దాన్ని ఒక అవకాశంగా చూస్తారు. ఈ తేడా ఎందుకు వస్తుందంటే కేవలం వారి ఆలోచన విధానం మీదనే ఉంటుంది. కేవలం వాళ్ళ ఆలోచన విధానం మీదనే ఉంటుంది my dear friends, గుర్తుపెట్టుకోండి. అయితే మన మెదడు ఒక అద్భుతమైన సాధనం my dear friends. మన మెదడు అనేది ఒక అద్భుతమైన సాధనం. అది మనం ఆలోచించే విధానాన్ని బట్టి మన భావోద్వేగాలను, చర్యలను ప్రభావితం చేస్తుంది my dear friends. మన భావోద్వేగాలను బట్టి, చర్యలను బట్టి ప్రభావితం చేస్తుంది. మీరు మీ గురించి, మీ సామర్థ్యాల గురించి మరియు ప్రపంచం గురించి ఎలా ఆలోచిస్తారు అనేదే మీ యొక్క ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటుంది my dear friends. ఇది మీరు చేసే ప్రతి పనిని ప్రభావితం చేస్తుందండి. అంటే మీ ఆలోచన విధానం యొక్క ఏం చెప్తుంది, మంచి చేస్తుందా చెడు చెప్తుందా అనేది దాన్ని బట్టి మీరు ఏదైతే పని చేస్తారో దాన్ని మీ జీవితంలో ప్రభావితం చూపిస్తుంది. అందుకోసమని my dear friends, మీ యొక్క సంబంధాలు, మీ వృత్తి, మీ ఆరోగ్యం మరియు మీ ఆనందం. ఉదాహరణకు మీరు ఒక ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారు అనుకుందాం. మీరు నేను దీనికి అర్హుడని కాను అని అనుకోవద్దండి, లేదా నేను విజయం సాధించలేను అని ఆలోచించొద్దండి. మీరు నిజంగా విజయం సాధించలేకపోవచ్చు, ఎందుకంటే మీ ఆలోచన విధానం మీ ప్రయత్నాలు మీ విశ్వాసాన్ని దెబ్బతీస్తుంది కాబట్టి. మీ ఆలోచన విధానం అలాగే ఉంటే మీరు విజయం సాధించలేరండి. కానీ my dear friends, మీ యొక్క ఆలోచన విధానం మీ ప్రయత్నాలని, మీ విశ్వాసాన్ని దెబ్బతీస్తుందని చెప్పండి. ఆలోచించండి my dear friends. మీ యొక్క నెగటివ్ ఆలోచన కనుక మీరు చేస్తే మీ యొక్క ప్రయత్నాలను, మీ విశ్వాసాన్ని ఖచ్చితంగా దెబ్బతీస్తుంది. కానీ మీరు నేను కష్టపడతాను, నేను నేర్చుకుంటాను, నేను విజయం సాధిస్తాను అని ఆలోచిస్తే ఖచ్చితంగా మీకు విజయ అవకాశాలు చాలా ఎక్కువగా దొరుకుతాయి, మీ జీవితంలోకి వస్తాయి my dear friends. మరి ఈ ఆలోచన విధానాన్ని మనం ఎలా అలవర్చుకోవచ్చు అనే దాని గురించి ఒకసారి చూద్దాం, క్లారిటీ చూద్దాం. ఇలాంటి ఆలోచన కనుక మనం అలవర్చుకోవాలంటే ఇది రాత్రికి రాత్రి జరిగేది కాదు my dear friends. ఒక రోజులోనే మన ఆలోచనలు మారవండి, ఒక రోజులోనే మన జీవితం మారదండి. దానికి ప్రయత్నం కావాలి, కానీ అసాధ్యం కూడా కాదు my dear friends. ఖచ్చితంగా సాధ్యమే అవుతుంది, అసాధ్యమైతే కాదు. దీనికి కొంత ప్రయత్నం చేసి, ప్రయత్నం ఉంటే, అంకితభావం ఉంటే ఖచ్చితంగా అది సాధ్యమవుతుంది my dear friends. ఇక్కడ మీకు మీ ఆలోచన విధానాన్ని చేంజ్ చేసుకుని మీ యొక్క మైండ్ సెట్ని డెవలప్ చేసుకోవడానికి కొన్ని చిట్కాలు చెప్తాను, మీకు కుదిరితే ఖచ్చితంగా పాటించండి. మీరు చేంజ్ కావాలంటే ముందుగా మీ యొక్క స్వీయ అవగాహన ఎలా ఉంది అని మీరు చెక్ చేసుకోండి. మీ స్వీయ అవగాహన అంటే మీ యొక్క ఆలోచన విధానం ఎలా ఉంది, మీ సెల్ఫ్ అవేర్నెస్ ఎలా ఉందని మీరు మిమ్మల్ని మీరు చేంజ్ చేసి చెక్ చేసుకోండి. అప్పుడే మీకు మీ యొక్క ఆలోచనలో తేడా కనిపిస్తుంది my dear friends. మీరు మీ ఆలోచనలు గమనించండి. మీరు సాధారణంగా సానుకూలంగా ఆలోచిస్తున్నారా లేదా ప్రతికూలంగా ఆలోచిస్తున్నారా? మీ మనసులో ఎలాంటి మాటలు తిరుగుతున్నాయి? మీ ఆలోచనలు, మీ భావనలు చర్యలను ఎలా ప్రభావితం చేస్తున్నాయో గుర్తించండి. ప్రతికూల ఆలోచనలు రాకుండా వాటిని సవాల్ చేయండి. నెగటివ్ ఆలోచనలు లేకుండా వాటికి సవాల్ చేయండి. మంచి ఆలోచనలు మాత్రం చేయండి. అలా చేసినప్పుడు my dear friends, మీ యొక్క ప్రతికూల ఆలోచన మీకు కనుక ప్రతికూల ఆలోచన వచ్చినప్పుడు దాన్ని ప్రశ్నించండి. మీకు కనుక ఒక ప్రతికూల ఆలోచన వచ్చినా, ఒక నెగటివ్ మాటలు విన్నా ఇది నిజమేనా అని దాన్ని ప్రశ్నించండి. ఇది నిజంగా నిజమా? దీనికి ఏదైనా ఆధారం ఉందా? నేను దీన్ని వేరే విధంగా చూడగలనా అని మిమ్మల్ని మీరు అడగండి. చాలాసార్లు మన ప్రతికూల ఆలోచనలు కేవలం భయాలు లేదా అభద్రతా భావాల నుండి వస్తాయి my dear friends. చాలాసార్లు మనకు ప్రతికూల ఆలోచనలు ఎలా వస్తాయంటే కేవలం మన భయాల వల్ల, మన యొక్క అభద్రతా భావాల నుండి వస్తాయని, వాస్తవాల నుండి కాదు my dear friends. వాటి నుండి వస్తాయని కానీ వస్తాయి కానీ వాస్తవాల నుండి కాదండి. అలాగే my dear friends, రెండో సూత్రం ఏంటంటే కృతజ్ఞత పెంపొందించుకోండి my dear friends. Yes, ప్రతిరోజు మీరు కృతజ్ఞతతో ఉన్న 3 విషయాలను రాయండి. అది చిన్న విషయం కావచ్చు, పెద్ద విషయం కావచ్చు. ఉదయం కాఫీతో పాటు మీ స్నేహితుడితో సంభాషణ, ఒక మంచి పుస్తకం చదవడం, వాటన్నిటికీ కృతజ్ఞత వ్యక్తపరచడం చాలా అవసరం my dear friends. మీ దృష్టిని ఎప్పుడు కూడా సానుకూల విషయాలపైకి మళ్లించండి. ఇది మీ మొత్తం జీవన విధానంలో మంచి ఆలోచన విధానాన్ని మీకు ఇస్తుంది, మారుస్తుంది my dear friends. అలాగే సానుకూలత వ్యక్తులతో ఉండండి. అంటే నెగటివ్ పీపుల్తో ఎక్కువగా గడపకండి. సానుకూల వ్యక్తులు, మంచి మాటలు చెప్పే వాళ్ళతోటి ఎక్కువగా లైఫ్ని గడపండి my dear friends. Surround yourself with positive peoples my dear friends. మీ చుట్టూ పాజిటివ్ పీపుల్స్ ఉండేలా చూసుకోండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తులు వాళ్ళ యొక్క ఆలోచన, మీ యొక్క ఆలోచన విధానాన్ని ప్రభావితం చేస్తారు, గుర్తుపెట్టుకోండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల దగ్గర కనుక నెగటివ్ ఆలోచనలు ఉంటే మీ ఆలోచన విధానాన్ని మీద కూడా వాళ్ళు ప్రభావితం చూపిస్తారు. అందుకోసాన్ని సానుకూలంగా, స్ఫూర్తిదాయకంగా ఉండే వ్యక్తులతో సమయం గడపండి. వారి ఉత్సాహం మీకు కూడా చేరుతుంది my dear friends. ప్రతికూలంగా ఉండే వ్యక్తులు దూరంగా ఉండండి. ప్రతికూలంగా ఉండే వ్యక్తులకు చాలా దూరంగా ఉండండి, లేదా వారి ప్రభావం మీపై పడకుండా జాగ్రత్త పడండి. ఒకవేళ తప్పదు వాళ్ళతో ఉండాలి అనుకుంటే కనుక వాళ్ళ ఆలోచనలు మీ మీద, వాళ్ళ ప్రభావం మీ మీద పడకుండా జాగ్రత్త పడండి. కొత్త విషయాలు నేర్చుకోండి, మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకోండి my dear friends. Learn and grow my dear friends. మీరు ఎప్పుడైతే నేర్చుకుంటారో అప్పుడే మీరు గ్రో అవుతారు, ఎదగగలుగుతారు my dear friends. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడం, పుస్తకాలు చదవడం, అలాగే మంచి మంచి ట్రైనింగ్లకు అటెండ్ అవ్వడం వలన కూడా మీ యొక్క ఆలోచన మారుతుంది my dear friends. మీ ఆలోచనలకు ఒక కొత్త దిశకు దర్శనమిస్తారు my dear friends. ఒక మంచి ఆలోచన రావడానికి, మీ మైండ్లో ఒక కొత్త దిశ రావడానికి దానికి మీరు ఒక ప్రారంభాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు. అందువల్ల మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్న వాళ్ళు అవుతారు my dear friends. అలా చేయడం ద్వారా మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకున్న వాళ్ళు అవుతారు. అందుకోసాన్ని మంచి వారితో స్నేహం చేయండి, మంచి మాటలు వినండి, మంచి పుస్తకాలు చదవండి. ఓకే, ప్రతిరోజు మీకు మీరుగా కొంచెం సమయం గడుపుకోండి my dear friends. అప్పుడే మీరు అనుకున్నది సాధించగలుగుతారు, పాజిటివ్గా ఉండగలుగుతారు my dear friends. అలాగే మీరు సవాళ్ళను ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారని మీ మనసు మీకు చెబుతుంది, అలాగే మీకు అనిపిస్తుంది my dear friends. మిత్రులారా, మీరు ప్రతి ఒక్కరూ మీ యొక్క శరీర ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి my dear friends. Okay, మీరు ఎంత పెద్ద సవాలైనా ఎదుర్కోవాలంటే ఖచ్చితంగా మన జీవితంలో ఏది సాధించాలన్నా కూడా మన యొక్క శారీరక ఆరోగ్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. అందుకోసమని మన యొక్క ఆరోగ్యం మీద శ్రద్ధ వహించాలి. ఖచ్చితంగా మీరు శ్రద్ధ వహించండి. మీ మానసిక ఆరోగ్యం మీ శారీరక ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది my dear, గుర్తుపెట్టుకోండి. మీరు చాలా డిప్రెషన్లోకి వెళ్ళారనుకోండి, మీరు ఎక్కువ నెగిటివ్ ఆలోచించారనుకోండి, అదంతా కూడా మీ శరీరం మీదే పడుతుంది, మీ మైండ్ మీద పడుతుంది. కాబట్టి మీ శరీరం ఇబ్బంది పడుతూ ఉంటుంది. అందుకోసమని మీ మానసిక ఆరోగ్యం మీ శారీరక ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి my dear friends. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి, ఖచ్చితంగా టైం ఇవ్వండి. వ్యాయామం చేయడానికి ఖచ్చితంగా రోజు ఒక హాఫ్ అన్ అవర్, గంట సేపు టైం ఇవ్వండి. ఓకే, ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోండి my dear friends. A food పడితే ఆ ఫుడ్ తినకండి, ఆహారం ఆరోగ్యకరంగా ఉండేలా చూసుకోండి. అలాగే my dear friends, తగినంత నిద్రపోండి. రోజు 8 గంటలు నిద్రపోవాలా. ఓకే, ఒక ఏజ్ లిమిట్ ఉంటుందండి. ఆ ఏజ్ లిమిట్ని బట్టి ఎవరెవరు ఎంత నిద్రపోవాలో తెలుసుకోండి. మీరు 30 సంవత్సరాలు 40 సంవత్సరాల లోపల ఉంటే కనుక డైలీ 6-7 గంటలు నిద్రపోతే సరిపోతుంది. దానికంటే తక్కువ వయసు అంటే ఇంకా 8 గంటలు నిద్రపోవాలండి. దానికంటే వయసు ఎక్కువ ఉంటే, అంటే ఒక 45-50 సంవత్సరాలు ఉంటే రోజు 6 గంటలు నిద్ర సరిపోతుందండి. ఎక్కువ నిద్రపోవడం కూడా మంచిది కాదు my dear friends. కానీ తగినంత నిద్రపోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. అదే మీ మానసిక స్పష్టతను, సానుకూలతను పెంచుతుందండి. అంటే మీరు మంచి ఆలోచనలు రావడానికి, మీ మైండ్ సెట్ చేంజ్ చేసుకోవడానికి మీకు ఖచ్చితంగా ఈ సూత్రాలు ఉపయోగపడతాయి my dear friends. మీ ఆలోచన విధానాన్ని మార్చుకోండి, మీ జీవితాన్ని మార్చుకోండి అనే ఈ వాక్యం కేవలం ఒక సూత్రం కాదు my dear friends. Change your mind set, change your life అనేది ఒక సూత్రం కాదండి. ఖచ్చితంగా ఒక శక్తివంతమైన పదం my dear friends. మీరు మీ ఆలోచన విధానాన్ని మార్చుకున్నప్పుడు మీ చర్యలు మారుతాయి my dear friends. ఎప్పుడైతే మీ చర్యలు మారుతాయో మీ నిర్ణయాలు మారుతాయి. మరియు చివరికి ఏమవుతుంది? మీ చర్యలు మీ నిర్ణయాలు మారినప్పుడు మీ జీవితం మారుతుంది కదా my dear friends. అందుకోసానే ఖచ్చితంగా మీ ఆలోచన విధానాన్ని మంచి వేలో ఉండేలా చూసుకోండి. మీరు మీ జీవితంలో ఏమి కావాలనుకుంటున్నారు, ఎలాంటి వ్యక్తిగత అభివృద్ధి సాధించాలనుకుంటున్నారు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ my dear friends. ఇవన్నీ కూడా మీ వ్యక్తిగత మీ యొక్క ఆలోచన మీదనే ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోండి, నమ్మండి my dear friends. అలాగే మీరు విజయం సాధించగలరని నమ్మండి. మీరు విజయం సాధించగలరని నమ్మండి. ఆ విశ్వం శక్తితో, ఆ విశ్వం ఇచ్చిన శక్తితో ఖచ్చితంగా మీరు విజయం సాధించగలరని నమ్మండి. మీరు సవాళ్ళను అధిగమించగలరని నమ్మండి. ఎలాంటి పెద్ద సమస్య వచ్చినా దాన్ని మీరు పరిష్కరించగలరు, దాన్ని మీరు అధిగమించగలరని ఆ శక్తి మీలో ఉందని మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోండి. మీరు నమ్మండి. మీరు ఆనందంగా ఉండడానికి అర్హులని నమ్మండి. ఈ నమ్మకాలే మీ ప్రయాణానికి పునాదులు my dear friends. ఈ నమ్మకాలే మీ జీవిత ప్రయాణానికి పునాదులను గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ఒక చిన్న అడుగుతో ప్రారంభించండి, ఒక మంచి ఆలోచనతో చిన్న అడుగుతో ప్రారంభించండి. ఈ రోజు నుండి మీరు మీ గురించి మరియు మీ జీవితం గురించి సానుకూలంగా ఆలోచించడానికి ప్రయత్నించండి my dear friends. మీకు ఎదురయ్యే ప్రతి సవాలుకు ఒక అవకాశంగా చూడండి, అంతేకాని వైఫల్యంగా చూడొద్దు my dear friends. Okay, వైఫల్యంగా కాదు చూడొద్దండి. మీకు ఎదురయ్యే ప్రతి సవాలు కూడా మీకు ఒక పాఠం నేర్పిస్తుందని దాన్ని స్వీకరించండి my dear friends. గుర్తుంచుకోండి, మీలో అపారమైన శక్తి ఉంది. ఆ శక్తి మీ ఆలోచన విధానంలోనే ఉంది my dear friends. మీలో అపారమైన శక్తి ఉంది. ఆ శక్తి అంతా కూడా మీ ఆలోచన విధానంలోనే ఉందని నమ్మండి. దాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. మీ జీవితాన్ని మీరే సృష్టించుకోవచ్చు అని మనస్ఫూర్తిగా విశ్వసించండి. ఓకే my dear friends, నేను చెప్పాలనుకున్నది ఒకటే, మీ ఆలోచనలే మీ భవిష్యత్తును నిర్ణయిస్తాయి. సానుకూలంగా ఆలోచించండి, దృఢంగా ఉండండి. ఖచ్చితంగా మీరు ఊహించిన అన్నీ కూడా నిజమవుతాయి. మీరు సక్సెస్ అవుతారు, మీ జీవితం వికసిస్తుంది, బాగుంటుంది అని చెప్పాలనుకుంటున్నాను my dear friends. అలాగే మీరు మీ ఆలోచన విధానం మార్చుకోవడం ద్వారా మాత్రమే, నేను ఎన్ని చెప్పినా కూడా మీరు మీ ఆలోచన విధానం మార్చుకోవడం ద్వారానే అది సాధ్యమవుతుంది my dear friends. ఇవన్నీ విన్నా కూడా, వీడియో మొత్తం చూసినా కూడా మళ్ళీ మీరు నెగటివ్ ఆలోచనలో ఆలోచించారనుకోండి, మీకు పాజిటివ్నెస్ ఎట్లా వస్తుంది my dear friends? ఆ విషయం సపోర్ట్ మీకు ఎలా దొరుకుతుంది? దొరకలేదు. కాబట్టి మీ యొక్క మైండ్ సెట్ని చేంజ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ జీవితం చేంజ్ అవుతుంది my dear friends. అలా చేంజ్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. అలాగే మీరు కోరిన ప్రతి కోరిక ఆ విశ్వం యొక్క శక్తితో మీలో రావాలని, మీ జీవితాన్ని ఒక వెలుగులో మీరు చూసుకోవాలని, మీరు అనుకున్నది ప్రతిదీ సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను my dear friends. ఈ వీడియో ముగిస్తున్నాను. ఈరోజు ఈ యూనివర్స్ మెసేజ్ అనేది మీకు ఉపయోగపడిందని నమ్ముతున్నాను. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ తోటి వారికి షేర్ చేయండి my dear friends. ఇలాంటి విషయాలు వారికి కూడా తెలియాలి కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. మీరు ఏదైతే ఆలోచిస్తారో అది మాత్రమే నిజమవుతుందని నమ్మండి my dear friends. Okay, ధన్యవాదాలు.